voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఈ బంగారపు ధరలు ఎలా ఉండబోతున్నాయి, ఎప్పుడు భారీ స్థాయిలో ఎందుకు తగ్గబోతున్నాయి, అసలు ఎందుకు పెరిగినాయి, అలాగే ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు, అందున భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ బంగారపు ధర ఎప్పుడు సామాన్యమైనటువంటి ప్రజల్లోకి అందుబాటులోకి వస్తుందనేటువంటి విషయాల గురించి మీకు ఇప్పుడు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఇది ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, చాలామంది కామెంట్స్ రూపంలో కానీ ఈ బంగారపు ధరల గురించి, ఈ స్టాక్ మార్కెట్స్ గురించి ఫోన్ చేసి అడగటం జరుగుతోంది. అందుకని ఈ బంగారపు ధర గురించి ముఖ్యంగా ప్రస్తుతం ఈ వీడియోలో మీకు నేను కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట మనం గతంలో చేసినటువంటి మన ఛానల్లో చేసిన వాయిస్ ఆఫ్ విఎస్ఎం ఛానల్లో చేసినటువంటి వీడియోలో రెండు వేల ఇరవై కాలజ్ఞానంలో మనం గతంలోనే చెప్పడం జరిగింది. అప్పుడు సుమారుగా ముప్పై ఏడు వేలు ముప్పై ఐదు వేలు ఉన్నటువంటి బంగారపు ధర తీవ్రంగా పెరిగి నలభై ఎనిమిది వేలు దాటి వెళ్ళిపోతుంది, ఇంకా ముందుకు వెళ్తుంది అనేటువంటి అంశాన్ని మనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలోనే చెప్పడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఒకటి కాలజ్ఞానంలో కూడా ఈ విషయాలన్నింటినీ కూడా మనం మన వాయిస్ ఆఫ్ విఎస్ఎం ఛానల్లో తెలియచేయటం జరిగింది. బంగారం ధర పెరుగుతుందని చెప్పాం. అలాగే ఈ ధర నలభై ఐదు వేలు, నలభై ఏడు వేలు, ఇంచుమించు నలభై ఎనిమిది వేల దాకా కూడా బంగారపు ధర ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ గ్రహస్థితుల రీత్యా ఎంతవరకు పెరుగుతుంది అనేటువంటి అంశాలను కూడా క్లియర్గా తెలియచేశాం. ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్స్లో ఆ వీడియోలకి సంబంధించినటువంటి లింక్స్ ఇచ్చాము, ఒక్కసారి పరిశీలించండి. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ బంగారపు ధర ఈ రోజున సామాన్యమైనటువంటి ప్రజలు కొనుగోలు చేయటానికి వీలు లేనటువంటి స్థాయిలో వెళ్ళిపోయింది. ప్రస్తుతం శ్రావణ మాసం నడుస్తోంది. ఈ శ్రావణ మాసం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ మాసంలో భారతదేశ ప్రజలందరూ కూడా ఎంతో కొంత బంగారాన్ని కొని పెట్టుకోవాలనేటువంటి ఆలోచనలో ఉంటారు. కానీ ప్రపంచ విపత్తు నడుస్తూ ఎటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఈ బంగారం కొనాలన్నా, అలాగే శుభకార్యాల నిమిత్తం బంగారం కొనాలన్నా అనుకోని అవాంఛనీయమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అంతేకాకుండా వాటితో పాటుగా ఈ బంగారపు ధర అనేటువంటిది తీవ్రంగా పెరిగిపోయింది. అసలు బంగారపు ధరలు సాధారణంగా ఎందుకు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా అర్థమయ్యేటట్లుగా మీకు తెలియచేస్తాను. మొట్టమొదట ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా డాలర్ మారకం రీత్యా కానీ, అలాగే క్రూడ్ ఆయిల్ ధరవరల రీత్యా కానీ ఈ బంగారపు ధర అనేటువంటిది పెరుగుదలకి కానీ తగ్గుదలకి కానీ గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా ఈ స్టాక్ మార్కెట్స్ రీత్యా కానీ, ఈ డాలర్ మారక రీత్యా కానీ అనేక దేశాలు బంగారపు కొనుగోళ్లు చేయటం, స్టాక్ ఉంచుకోవడం వల్ల ఈ బంగారపు ధర అనేటువంటిది పెరుగుతోంది. మనం విడిగా ఇంటి దగ్గర దుకాణాల్లో కనుక చూసేటట్లయితే సాధారణమైనటువంటి ప్రజలు కొనడం లేదు. కానీ ప్రపంచ దేశాలు టన్నుల కొద్దీ బంగారాన్ని కొనటం వల్ల ఈ ధరలు మా పెరుగుతున్నాయి. అంతేకాకుండా బాగా పెట్టుబడి పెట్టేటువంటి పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో ఈ స్టాక్ మార్కెట్లోనూ అలాగే బంగారంలోనూ విపరీతంగా కోట్లలో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు పెట్టుబడులు పెట్టడం వల్ల మాత్రమే ఈ బంగారపు ధరలు పెరుగుతున్నాయి. అయితే ఇక్కడ మనకి సాధారణమైనటువంటి ప్రజలకి ఇప్పుడున్న విపత్కర పరిస్థితుల్లో ఏదన్నా ఒక చిన్నపాటి శుభకార్యం చేయాలన్నా కూడా ఎంతో కొంత బంగారాన్ని కొనుగోలు చేయటం అనేటువంటిది లక్ష్మీకరం. అయితే అటువంటి పరిస్థితి ప్రస్తుతం ఖచ్చితంగా లేదు. మరి ఎప్పుడు ఉంటుంది అని అంటే, నేను గతంలో తెలియచేసినట్లుగా ఈ గ్రహస్థితులు మారినప్పుడల్లా బంగారపు ధరవరలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. ఇదే బంగారపు ధర నేను చెప్పినప్పుడు ముప్పై రెండు వేలు ఉంది. ఆ ముప్పై రెండు వేలు అటువంటి బంగారపు ధర సుమారు నలభై ఎనిమిది వేలు దాటి వెళ్ళిపోతుందని చెప్పాం. అది అలాగే ముందుకు వెళుతూ వచ్చింది. దీనికి జ్యోతిశాస్త్ర రీత్యా కారణం ఏంటంటే, గురుడు, కుజుడు, శని గ్రహాల యొక్క సంచారం వల్ల ఈ బంగారపు ధరవరలు పెరుగుదల తగ్గుదల అనేటువంటిది ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ గురు శని కుజులు ఎప్పుడైతే మకర రాశిలో సంచరించారో దానివలన బంగారపు ధర చాలా తీవ్రంగా ముందుకు దూసుకు వెళ్ళిపోవటం, సాధారణమైనటువంటి ప్రజలకి ఏమాత్రం అందుబాటులో లేని విధంగా వెళ్ళిపోయింది. అయితే ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఒక జ్యోతిశాస్త్రవేత్తగా నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన జీవన విధానానికి సరిపోయేటువంటి విధానంలోనే మీరు సాధారణ అవసరాలని గడుపుకోవటం మాత్రమే చెయ్యండి. తొందరపడవలసిన పని లేదు. ఈ బంగారపు ధర అనేటువంటిది ఖచ్చితంగా తగ్గుతుంది. అయితే ఎప్పుడు తగ్గుతుంది, ఎప్పటిదాకా పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని గనక తీసుకునేటట్లయితే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో సెప్టెంబరు ఆ నెలాఖరికి కొద్దిగా తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు వస్తాయి. అంటే బంగారపు ధర అప్పటికి బాగా పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత మరలా రెండు వేల ఇరవై నవంబరు నెలాఖరికి వచ్చేటప్పటికి ఈ దాదాపుగా ఈ బంగారపు ధర ఆల్ టైమ్ హైక్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఆ బంగారపు ధరలు మనం అప్పటి వరకు కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ వీలైనంత వరకు సాధారణమైనటువంటి అవసరాలని గడుపుకోండి. కానీ బంగారం మీద పెట్టుబడి పెట్టడం కానీ, అలాగే బంగారాన్ని కొనుగోలు చేయటం కానీ బాగా రిస్క్తో కూడుకున్నటువంటి వ్యవహారం కనుక అది పెద్ద పెద్ద వ్యాపారస్తులు కోట్లలో బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రమే చెల్లుతుంది కనుక సాధారణమైనటువంటి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లోనూ అప్పటి వరకు బంగారాన్ని కొనుగోలు చేయటం అనేటువంటిది అత్యంత అనవసరమైనటువంటి విషయంగా జ్యోతిష్శాస్త్ర గ్రహగతుల రీత్యా మనం అంచనా వేయటం అనేటువంటిది జరుగుతోంది. అయితే ఎప్పుడు కొనాలి అనే విషయానికి వచ్చేటట్లయితే స్పష్టంగా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత మాత్రమే బంగారాన్ని కొనుగోలు చేయటం అనేటువంటిది చాలా మంచిది. అప్పటికి ఈ బంగారం రేటు స్థిరంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పటి వరకు ఈ బంగారపు ధరలు ఇప్పుడు నేను చెప్పిన డేట్స్లో అంటే సుమారుగా రెండు వేల ఇరవై సెప్టెంబరు నెలాఖరికి, అలాగే రెండు వేల ఇరవై నవంబర్లోనూ తీవ్రమైన ఒడిదుడుకులు వస్తాయి. అంటే ప్రస్తుతం బంగారం ధర యాభై నుంచి యాభై ఒక్క వేల దాకా ఉంది. అక్కడి నుంచి దాదాపుగా సుమారుగా అరవై వేల దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంది. పెరుగుతూ పోతూ ఉంటుంది. కానీ పెరుగుతోంది కదా అని చెప్పి కొనుగోలు చేయటం ఎంతో కొంత పెట్టుబడి రూపంలో మనకి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది అనేటువంటి పరిస్థితి సాధారణమైనటువంటి ప్రజలు చేయకుండా ఉండటం చాలా ఉత్తమమైనటువంటి అంశంగా నా అభిప్రాయం. అయితే ఎప్పుడు కొనుగోలు చేయాలంటే నేను చెప్పినట్లుగా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత నుంచి బంగారం ధర స్థిరంగా ఉంటుంది. దాదాపుగా బాగా తగ్గి సుమారుగా నలభై రెండు నలభై ఐదు వేల దగ్గర ఉండేటువంటి పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఈ గురు శని కుజగ్రహాల ప్రభావం వల్ల ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ లోపల గ్యాంబ్లింగ్ లాగా జరిగేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ బంగారం gold బాండ్స్లో పెట్టించడం కూడా ప్రజల ద్వారా చేయటం అనేటువంటిది జరుగుతోంది. కనుక తొందరపడి దీర్ఘకాలిక పెట్టుబడిగా భావించటం బంగారాన్ని మంచిదే, కానీ స్వల్పకాలిక పెట్టుబడులుగా పెట్టి నష్టపోవటం అనేటువంటిది చాలామంది జరుగుతోంది. అందువల్ల చాలామంది ఇలా మేము నష్టపోయామని చెప్పి మాకు ఫోన్లు చేయటం వల్ల దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ తెలియచేయటం కోసం మాత్రమే ఈ వీడియోని మీకు ఇవ్వటం జరుగుతోంది. కారణం ఏంటంటే తొందరపడి మన దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి మొత్తాలని గనక పెట్టుబడిగా పెట్టేటట్లయితే సాధారణ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ వరకు వీలైనంత వరకు బంగారంలో పెట్టుబడులు పెట్టకండి. ప్రస్తుతం పెరుగుతుంది, ఒక పది అడుగులు ముందుకెళ్తుంది, ఒక నాలుగు అడుగులు వెనక్కి వస్తుంది. కారణం ఏంటంటే గురుగ్రహం అనేటువంటిది కొన్నాళ్ళు స్వక్షేత్రంలో, కొన్నాళ్ళు నీచలో. కుజగ్రహం అనేది కొన్నాళ్ళు జలరాశుల్లో, కొన్నాళ్ళు స్వక్షేత్రంలో. అలాగే శనిగ్రహం అనేటువంటిది ఈ నక్షత్ర రీత్యా కూడా శత్రు నక్షత్రాల్లో, అలాగే కుజ నక్షత్రంలో సంచరించడం అనేటువంటిది మకర రాశిలో జరుగుతోంది. ఈ కారణాల రీత్యా ఇటువంటి ఒడిదుడుకులు అనేటువంటివి ఈ బంగారపు ధరల్లో జరుగుతున్నాయి. కనుక ఈ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత ఖచ్చితమైనటువంటి స్థిరమైనటువంటి బంగారపు ధర వస్తుంది. అప్పటి వరకు అంటే సుమారుగా నలభై రెండు నలభై ఐదు వేలకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పటి వరకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు బంగారంలో పెట్టుబడి అనేటువంటిది పెట్టవద్దు. అంతకుమించి తగ్గినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. కాకపోతే దేవుడు వరం ఇచ్చినా కూడా పూజారి వరం ఇవ్వలేదని పూర్తి స్థాయిలో బంగారపు రేట్లు తగ్గినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం గనక దిగుమతి సుంకాలని గనక తీవ్రంగా పెంచినట్లయితే మన దేశంలో ఆ ధరలు అంతకుమించి పడిపోకుండా ఏర్పాట్లు చేస్తారు. ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కనుక ఈ అన్ని అంశాలని ప్రజలందరికీ గనక తెలిసేటట్లయితే అవి దృష్టిలో పెట్టుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటారనే ఉద్దేశంతో వీటిని తెలియచేయటం జరుగుతోంది. ఒక ఉదాహరణగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ ధరలు పూర్తిగా పడిపోయినా జీరోకి వచ్చినా కూడా మన దేశంలో పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ఇదే విధంగా బంగారపు ధర అనేటువంటిది యాక్చువల్గా ఈ గ్రహస్థితుల రీత్యా భారీగా పడిపోవాల్సినటువంటి పరిస్థితులు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత వస్తాయి. కానీ అంత భారీ స్థాయిలో కాకుండా సుమారుగా నలభై రెండు నలభై ఐదు వేల దగ్గర మాత్రమే ట్రేడ్ అయ్యేటట్లుగా ఈ బంగారపు ధర మన భారతదేశంలో నిర్ణయించబడేటువంటి పరిస్థితులు ఈ జ్యోతిష్ శాస్త్ర రీత్యా, గ్రహగతుల రీత్యా గోచరిస్తున్నాయి. అప్పటి వరకు కొనకుండా ఉండటమే మేలనేటువంటిది నా అభిప్రాయం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.